హోల్సేల్ గా ఒక ప్యాకెట్ అంటే మీకు ఎంత లాభం రావచ్చు మీకు?
ఎంత వస్తుంది? ఐదు వందల ఐదు వందల కంటే ఎక్కువ రాదు.
మన రైతులు పండించేటివి ఇక్కడ సేల్ చేసినప్పుడు ఈ రేట్లే ఉంటాయా లేకపోతే అప్పుడు ఏమైనా రేటు తగ్గచ్చా?
తగ్గొచ్చు కొద్దిగా.
అంటే మీరు ఏం చదువుకున్నారన్న?
మొత్తం ఇరవై ఒకటి. నేను బడికి పోలే. అది తెలివితో పని కానీ చదివితే పని ఫుల్.
ఎందుకంటే అప్పుడు రభస ఉంటుంది మార్కెట్,
అప్పుడు సాయంత్రం మార్కెట్ అవుతుంది,
సాయంత్రం మార్కెట్ అయితే ఇప్పుడు ఉదయం.
ఉదయం.
ఇది రెండు వందల కిలో.
అది కొత్త వంద వంద వంద
ఇది ఎంత? ఇది వంద రూపాయలు. ఇది అన్న ఉల్లిగడ్డ ఎట్లుందన్న ప్యాకెట్?
యాభై కేలు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందలు Wholesale rate.
Wholesale rate. మళ్ళీ ఇది వ్యాపారస్తులు కొనుగోలు చేసి మళ్ళీ వాళ్ళు రిటైలర్గా అమ్ముకోవచ్చు.
రిటైల్ అమ్ము
బీరకాయ బీరకాయ ఎట్లుందన్న బాక్స్?
బాక్సు ఇరవై మార్కెట్ ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు.
కిలో ఇరవై నుంచి ముప్పై ముప్పై వరకు ఉంది. ఎన్ని కిలోలు వస్తుంది బాక్స్ ఇది?
బాక్స్ ఇరవై నుంచి ముప్పై కేలు.
ఇరవై నుంచి ముప్పై కిలో,
క్యాబేజు మూటల మీద హోల్సేల్గా ఇరవై ఎనిమిది ముప్పై ఇస్తాం.
ఇరవై ఎనిమిది ముప్పై. అంటే ఎక్కువ కొనుగోలు చేసుకుంటే కొంచెం తక్కువనే ఉంటుందా?
తక్కువ ఉంటాయి,
మాకు కొన్ని చిల్లర కొన్ని కొంచెం తీసుకుంటే రేటు రేటు
రేట్ ఎక్కువ ఉంటాయి. చిల్లర మార్కెట్ ఆకు టేస్ట్ క్లీన్ తరుగు వస్తుంది. సోరకాయ పదహైదు నుంచి ఇరవై,
పదహైదు నుంచి ఇరవై పడుతుంది. క్యాప్సికము
క్యాప్షన్ నలభై రూపాయలు. దొండకాయలు ముప్పై ఐదు నుంచి నలభై,
ముప్పై ఐదు నుంచి నలభై. అదేనా
బీట్రూట్ ఇరవై ఐదు నుంచి ముప్పై.
ఇటు? అంటే నా గతానికి ఇప్పటికి రేట్లు ఏమన్నా తేడా తగ్గినవి అంటారా పెరిగినవి అంటారా?
ఇప్పుడు తగ్గినట్ల గతానికంటే ఒక ఇప్పుడు తగ్గినట్ల సరుకులు కలుస్తున్నాయి కదా.
తగ్గిన తగ్గినవే. అంటే మీరు సరుకు రైతుల దగ్గర పండించుకుంటారా లేకపోతే ఏమైనా ట్రాన్స్పోర్టింగ్ లో తెప్పించుకుంటారా?
అంటే మాకు బెంగళూరు నుంచి అక్కడి నుంచి కమిషన్కి వస్తాయి,
మా ట్రాన్స్పోర్ట్ లో తెప్పించుకుంటారు
ట్రాన్స్పోర్ట్ వస్తాయి. రైతుల నుంచి ఈ నెల ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి.
రైతుల నుంచి. ఇవన్నీ ఇవన్నీ మీ దగ్గర ఉండేవి ఏమేమి ఉన్నాయో అవన్నీ మన రైతులే పండిస్తారు, మన సైడే మన సైడే పండిస్తారు.
మన సైడ్ పండిస్తారు. మన సైడ్ అంతా యోగా క్యాప్షన్స్ దొండకాయ రాదు కానీ మిగతా అన్నీ వచ్చేస్తాయి.
మిగతా మన రైతులే పండిస్తారు.
క్యారెట్, ముల్లంగి, బీట్రూట్, క్యాబేజ్
అంటే మన రైతులు పండించేటివి సేల్ చేసినప్పుడు ఈ రేట్లే ఉంటాయా లేకపోతే అప్పుడు ఏమన్నా రేటు తగ్గచ్చా?
తగ్గొచ్చు కొంచెం, ఒక పది ఒక ఐదు రూపాయలు పది తగ్గొచ్చు.
అప్పుడు రేటు తగ్గచ్చు తగ్గచ్చు.
అంటే అన్ని చోట్ల అన్ని చోట్ల ఉంటాయి కదా, ప్రతి ప్రతి ఊర్లో ఉంటాయి.
మీ పేరన్నా?
నా పేరు వెంకటేశ్వర్లు, బిఎస్ఆర్ బిఎన్ అన్నోళ్ళది.
షాప్ కొనా? బిఎన్ ఉందే అక్క. ఎట్లా అమ్ముతున్నారు అక్క నిమ్మకాయలు?
చిన్నవి అయితే రూపాయి కొట్టేనా, పెద్దవైతే పది రెండు రూపాయలు అమ్ముతానా.
పెద్దవి అయితే అంటే అన్ని చిన్నగా అన్న కలిసి ఉన్నవే
చిన్నవి లావటి అంటే ఇంక మామూలే, అవి మీడియం సైజు.
ఏరుకోవాల్సిందే అంటారా? అంటే పగులు ఎక్కడ అమ్ముకుంటారు అక్క మీరు?
పగులు ఆ మార్కెట్లో అమ్ముతానా, టౌన్లో అమ్మేస్తాను.
టౌన్లో అమ్మేసుకుంటారు. అంటే అక్కడ ఏ రేట్లకు అమ్ముకుంటారు?
అక్కడ కొద్ది రేట్ ఎక్కువనా, పదికి ఐదు ఆరు అమ్ముతాయి చిన్నవి.
అప్పుడు పదికి ఐదు ఆరు చిన్నవి, మూడు నాలుగు, అంటే కొన్ని కొన్ని తీసుకుంటారు ఒకటి అక్కడ
లావటివి అయితే మూడు నాలుగు. చిల్లరకి కదా ఆడ. ఇక్కడైతే వందలు వందలు వేసుకుంటారు కాబట్టి కొద్ది చూసేస్తాం అన్న.
వందలు వందలు తీసుకుంటారు, సరిపోతుంది. అంటే మీరు హోల్సేల్గా ఒక ప్యాకెట్ అంటే మీకు ఎంత లాభం రావచ్చు మీకు?
ఎంత వస్తుంది? ఐదు వందల ఐదు వందల కంటే ఎక్కువ రాదు.
అంటే రోజు ఒక ప్యాకెట్ అమ్ముడు పోతుందా?
అయిపోతాయి.
Thanks sir. మీ పేరక?
నా పేరు లక్ష్మీదేవి అన్న.
డోనే.
అన్న ఇవి క్యాప్సికమ్ ఒకటి రకమేనా ఉండే రెండు రకాలు ఉన్నాయా?
ఇప్పుడు ఒకటే రకమే ఉంది సార్.
అంటే ఇది ఎందుకు కలర్ వేరే ఉంది?
ఆ కలర్ వచ్చేసి అది అది ఒక క్వాలిటీ సార్.
ఇది ఒక రకం ఇది.
అవును సార్.
ఆరెంజ్ కలర్ రకం కదా ఇది?
అవును సార్.
అంటే ఇవి ఎట్లున్నాయి? అంతా ఒకటే రేటే,
అది ఇరవై రూపాయలు ఇస్తున్నాం సార్, తక్కువ రేట్ అది.
తక్కువ ఇది. ఇవి ఎట్లా అమ్ముతున్నారు ఇవి?
ఇవైతే నలభై రూపాయలు సార్ కిలో.
కిలో నలభై రూపాయలు. అంటే ప్యాకెట్కి ఎన్ని కిలోలు వస్తుంది?
అవును సార్. ప్యాకెట్ పది కేలు వేసినాం సార్, నాలుగు వందలు.
ప్యాకెట్ పది కేజీలు ఉన్నాయి, నాలుగు వందలు.
పది కేలు వేసినాం, నాలుగు వందలు ప్యాకెట్.
పచ్చిమిర్చి ఏ రేటు ఉన్నాయి
మిరపకాయలు ఈరోజు యాభై రూపాయలు సార్ ధర
ఈరోజు? అంటే గతానికి ఇప్పుడు పెరిగింది.
పెరిగింది సార్.
అప్పుడు పోయిన వారము ముప్పై రూపాయలు ఉండే, ఇప్పుడు ఈ వారం యాభైకి వచ్చింది.
అవును సార్, యాభై రూపాయలు సార్. దోసకాయలు ఇరవై సార్, సొరకాయలు పది రూపాయలు సార్.
దోశ సొరకాయ అది
బీన్స్ ఈరోజు ఎనభై రూపాయలు ఇస్తున్నాం సార్. దొండకాయలు నలభై సార్.
దొండ నలభై.
బీట్రూట్ నలభై రూపాయలు సార్. బెండకాయలు నలభై సార్.
క్యారెట్ అన్నా?
క్యారెట్ ఇరవై రూపాయలు సార్.
ఈ క్యారెట్ ఏమి ఈ రకంగా ఉంది ఇప్పుడు?
అది తక్కువ క్వాలిటీ సార్.
రేట్ ప్రకారం ఇవి ఎట్లా అన్నా? ఆలు ఎట్లా?
నలభై రూపాయలు సార్ ఆలు.
నలభై రూపాయలు ప్యాకెట్.
సంచి మీద అయితే ముప్పై ఐదు రూపాయలు సార్, యాభై కేజీల ప్యాకెట్.
ఇది
అవును sir, quality number one sir ఇది.
ఇది యాభై యాభై రూపాయలు. ఇది ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు ఇది.
అది ఇరవై రూపాయలు సార్, సెకండ్ క్వాలిటీ సార్ అది.
అన్న మన దగ్గర ఏమేమి దొరుకుతుంది అన్న?
అల్లం, కొత్తిమీర, పుదీనా, మెంతకూర, కరివేపాకు, నిమ్మకాయలు అన్ని దొరుకుతాయి.
పాతది ఇది రెండు వందలు కిలో.
రెండు వందలు. అది కొత్త వంద వంద వంద.
ఇది ఎంత? ఇది వంద రూపాయలు. ఇది పుదీనా ఎట్లా అమ్ముతున్నారన్న?
పుదీనా కట్ట ఐదు రూపాయలు ఆవిడ.
లావటి ఇవి ఇవన్నీ రైతుల దగ్గర కొనుగోలు చేసి హోల్సేల్ గా వ్యాపారస్తులకు అమ్ముతారు.
రైతు తెచ్చి మనకి వేస్తారు, మనం అమ్ముతాం అంతే. అలాగే
అంటే ఇవి మన సైడే పడుతుందా?
ఇవన్నీ మనకి కొత్తిమీర, అల్లంలే, అల్లం అక్కడ వస్తారు.
అల్లము అన్ని అల్లం ట్రాన్స్పోర్టింగ్ కూడా వస్తుంది.
ఎనిమిది వందలతో కొన్నాను.
ఇదే బాక్స్ ఇప్పుడు రేటు తగ్గినా
ఇదే బాక్స్ ఎనిమిది వందలతో కొన్నా. ఇప్పుడు ఒక మూడు కేజీలు నాలుగు కేజీలు పోతాయి దీంట్లో ఏరియా మిత్తలకి.
అంటే ఈడనే పెట్టిపోయినావా కొన్ని
ఎలా ఇట్లే ఆటోలో మిగిలినాయి, ఇట్లే అమ్ముకుంటే పోతా లైన్ల మీద.
ఇట్లా అమ్ముకుని ఇట్లా వ్యాపారం చేసుకుంటే పోతారు.
నాలుగు బాసులు తీసుకుంటా, నాలుగు బాసులలో ఇది ఇన్ని మిగిలినాయి.
ఏ ఊర్లోకి పోతారన్నా రెగ్యులర్గా?
నేను యాపదిన్న, రామదుర్గము, గోపులాపురము, తాడూరు, యారవండ, గుమ్మత.
అంటే ఏ విధంగా ఉంటుంది వ్యాపారం? అప్పుడే
మామూలుగానే ఇప్పుడు మనం ఈడ రేట్లు బట్టి మనం పల్లెల మీద వేస్తాం, పల్లెల మీద వేస్తాం.
డోన్లు అమ్మే రేటుకే పల్లెల్లో అమ్మేది అంటే పర్లేదా మీకు? బాడీలు డీజిల్ అనుభవంగా మీ మీ ఖర్చు అనుభవంగా
డీజిల్ పోయి అంత పోయి మన ఖర్చులు గిర్చులు అన్ని పోయి కూడా ఒక ఐదు వందలు ఆరు వందలు మిగిలొచ్చు.
ఒక ఐదు ఆరు వందలు మిగలచ్చు.
బీట్రూట్, క్యారెట్, మిరపకాయలు, దాంట్లో పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, బెండకాయలు, ఉర్లగడ్డ, వంకాయలు, కాకరకాయలు, అన్ని ఐటమ్లు ఉంటాయి.
ప్రతిరోజు వస్తుంటారు ఇక్కడికి,
డైలీ ఈ రోజు కుంటు పడని దినం ఉండదు ఇక్కడికే.
ఇక్కడ ఇక్కడికి కొనుగోలు చేస్తారు, ఇక్కడికి వచ్చి కొంటుంటారు. కారం టమాటా ఏ విధంగా ఉందన్న?
పదకొండు వందలు సార్.
పదకొండు వందలు ఇది బాక్స్. ఇది ఏమంటారు రేట్? ఇది
అంటే ఇది కింద మీద కూడా ఉంటుంది, ఒకటే సైజు.
ఒకటే సైజు ఒకటే క్వాలిటీ ఇదే విధంగానే ఉంటుంది.
Best quality.
అప్పుడు ఈ ఎన్ని కేజీలు అనేవి బాక్స్కి ఇరవై ఆరు కేజీలు వస్తాయి.
ఇరవై ఆరు ఇరవై ఆరు అంటే బాక్స్ తీసేసి ఇరవై ఆరు వస్తుంది.
ఈ బాక్స్ తీసేసి ఇరవై ఆరు వస్తాయి.
బాక్స్ ఇరవై ఎనిమిది.
బాక్స్ ఇరవై ఎనిమిది వస్తాయి. అంటే ఇవి ఎట్లున్నాయి ఇవి రేట్లు? ఈ టమాటా ఇది తక్కువ, దానికంటే రెండు వందలు తక్కువ.
ఇది తొమ్మిది వందలు. ఇది ముక్కల సైజు ఉంటుంది, మీడియం ముక్కల సైజు కలిసి వస్తుంది.
మళ్ళీ అన్నీ ఇవే, ఇంకా ఇవే క్వాలిటీనే ఉంటాయి. ఇంకా తక్కువ యాభై. దీని తర్వాత
దీని తర్వాత ఇది వస్తుంది, అక్కడ అక్కడ ఉంది.
అక్కడ ఇవి ఇవి
ఈ రెండు బాక్సులు అటు.
అవి ఈ బాక్స్లలో ఇవి ఇవి ఎంత ఉన్నాయి బాక్స్?
అవి ఎనిమిది వందలు.
ఇవి ఎనిమిది నూరులు. ఇవి ఎట్లన్నా?
ఇది ఐదు వందలు.
ఇవి దాని తర్వాత ఇవేనా?
లాస్ట్ లాస్ట్ ఎండింగ్ ఇది.
ఇవి ఐదు నూరులు ఇవి. అంటే మనకి రేట్ తగ్గాలంటే ఎట్లా?
రేటు తగ్గాలంటే అక్కడ తగ్గితే ఇక్కడ తగ్గుతుంది.
అక్కడ అయితే ఇక్కడ మన రైతులు పండియడం వల్ల,
మన రైతులు రేపు నెల వస్తాయి, తగ్గుతాయి మాట రేటు
మన రైతులు పండించినా కానీ రేట్లు తగ్గుతాయి, ఆ రేటు తగ్గుతాయి.
తగ్గుతుంది తగ్గుతాయి. పాత మార్కెట్లో ఒక పదహైదు ఏళ్ళు చేసినారు మొత్తం ఇరవై ఒకటి.
పదహైదు వేలు అంటే మీరు ఏం చదువుకున్నారన్న?
నేను బడికేం పోలే.
బడి పోకుండానే వ్యాపారం
తెలివి తెలివి కాదు, తెలివితో పని కానీ చదివితే పని
ఏంటా?
చదివినాడు, మళ్ళీ ఇప్పుడు చదవాలంటే శ్రమ.
అంటే చదువుకున్నాడు ఏం చేయట్లేదు అన్న, చదువుకున్న వాళ్ళు బాగా రైతు
అట్లా కాదు బాబా. ఇప్పుడు చదువుతో పని కాదు, మైండ్తో పని.
బయట పేపర్ అంటే అంతే.
అట్లా
రైట్. అంటే నా ఇది డిఎస్ఆర్ అనేది టీ షర్ట్లు మీవేనా?
టీవీ నైన్కి వస్తావు.
మేము మామూలుగా అమ్మాయిలు కొట్టిస్తాము, ఎందుకంటే వాళ్ళకి యూనిఫామ్ కావాలి కదా.
అమ్మాయిలకి మీరే కుట్టిస్తుంటారు. అంటే అది మీరు ఒక్కరే కుట్టిస్తారా లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఏమన్నా?
నేనే కొట్టించేది.
మీరు ఒక్కరే స్పాన్సర్ చేస్తున్నారు అంటే ఇటువంటి?
మామూలుగా వాళ్ళు ఇస్తుండ్రి, ఫస్ట్ ఫస్ట్ నేను ఇచ్చినాను, ఒకసారి వాళ్ళు ఇచ్చారు పక్కన కూడా వాళ్ళు బంద్ చేశారు, ఇప్పుడు ఇవ్వడంలే.
అలా అలా మీరే సంవత్సరం సంవత్సరం ఇస్తారు.
నేనే కొట్టిస్తాను.
ఓకేనా?
మళ్ళీ హైదరాబాద్ నుంచి తెప్పిస్తాం అవి.
ఇది హైదరాబాద్ తెప్పిస్తారు.
ఇది మదనపల్లి సీజన్ మాత్రమే, అంటే రేపు నెల మన రైతులవే ఓవర్ వస్తాయి,
అంటే అక్కడ నుంచి మనకి ఇప్పుడు వచ్చినవి మళ్ళీ మన నుంచే వేరే సైడ్కి వెళ్తాయి.
రేపు నెల రావు.
అంటే మా
మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర భారీగా పోతాయి.
అంటే అన్న రైతులే డైరెక్ట్ వాళ్ళకి అమ్మేసుకుంటారా లేకపోతే రైతులు మీకు అమ్ముతారా?
రైతులు ఏలంపాట పెడతాం, ఎవరు ఐదు రూపాయలు ఎక్కువ వాళ్ళకి ఇస్తాం
అంటే ఇప్పటికంటే అప్పుడు రభస ఉంటుంది మార్కెట్,
ఫుల్. అప్పుడు సాయంత్రం మార్కెట్ అవుతుంది.
సాయంత్రం మార్కెట్ అయితే ఇప్పుడు ఉదయం
ఉదయం రేపు నెల మూడు మూడు తారీఖు లేదంటే నాలుగో తారీఖు సాయంత్రం మార్కెట్ అవుతుంది.
సాయంకాలం మార్కెట్ అయితే. అంటే ఏ టైమింగ్ ఉంటుందన్న?
సాయంత్రం మూడుకు స్టార్ట్ అవుతుంది, ఏడు లోపల లోల్ అయిపోతాయి బండ్లు.